నాలుగవ రోజుకు చేరుకున్న అంగన్వాడీల నిరవధిక సమ్మె. నల్ల చీరాలలో నిరసన కార్యక్రమంలో వి ఆర్ జ్యోతి మాట్లాడుతూ.
నా పేరు we are Jyothi, A P ప్రగతిశీల Anganwadi workers and helpers union I F T U అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత మూడు నెలల నుంచి కూడా మా యొక్క సమస్యల్ని పరిష్కరించమని చెప్పి ముఖ్యమంత్రి గారికి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారికి, మహిళా కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారికి కూడా మాకు వేతనాలు పెంచండి అని చెప్పి వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు పాదయాత్రల సందర్భంగా, మీకు ప్రభుత్వము మాకు వచ్చిన వెంటనే, మా వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన వెంటనే తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు వేతనం మీకు అదనంగా ఇస్తామని చెప్పి చెప్పిన మాటను నిలబెట్టుకోలేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు తెలంగాణలో ఇరవై మూడు రోజులు సమ్మె చేసి వాళ్ళు సాధించుకున్నారు. వాళ్ళకి ఈరోజు కనీస వేతనం ఉంది, ఈరోజు ఉద్యోగ భద్రత ఉంది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇక్కడ. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మేమేం పాపం చేసినామని మిమ్మల్ని మేము అడుగుతున్నాం. ఈరోజు అంగన్వాడీ వర్కర్లు దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాం. శిశు మరణాలు, మాతృమరణాలు, పౌష్టికాహార లోపాన్ని నివారిస్తున్నాం. ఈరోజు అనేక ప్రభుత్వ పథకాలలో భాగస్వామిగా ఉంటూ ఈరోజు మేము సేవలు అందిస్తున్నటువంటి మాకు మాకు వేతనాలు పెంచమని అడగడం మేము తప్ప. ఈరోజు సుప్రీం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాడ్యుటీ పెన్షన్ల వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి తీర్పు ఇచ్చినా గానీ ఇది ఏమాత్రం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం లెక్క చేయడం లేదు. ఈ రోజు అంగన్వాడీలు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి. ఈ రోజు మినీ అంగన్వాడీ అంగన్వాడీ వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఆరు వందల మూడు మంది ఉన్నారు మొత్తం కూడా. వాళ్ళందరినీ కూడా ఈ రోజు రెండు పనులు చేస్తున్నారు. మినీ అంగన్వాడీ టీచర్ వర్కర్ పని, హెల్పర్ పని, వాళ్ళందరినీ కూడా తొలగించి మెయిన్ అంగన్వాడీ సెంటర్గా గుర్తించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలాగే వర్కరుకి ఐదు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. హెల్పర్కి మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని, మినీ అంగన్వాడీ టీచర్కి మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని. అరవై రెండు సంవత్సరాలకి అయితే మొన్న ప్రభుత్వం అయితే దిగొచ్చి అరవై రెండు సంవత్సరాలకి మీకు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా మీకు వయసు పెంచుతున్నామని చెప్తా ఉంది. మూడు డిమాండ్లు మాత్రమే పరిష్కరిస్తే పదకొండు డిమాండ్లు పెట్టాం మేము. ఆ పదకొండు డిమాండ్లు కూడా వెంటనే పరిష్కరించాలి. ఈరోజు అంగన్వాడీలు చాలా రాజకీయ వేధింపులు గ్రామాల్లో ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు సంక్షేమ పథకాల్లో నవరత్నాల్లో భాగంగా మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ కూడా ఖచ్చితంగా వర్తిస్తాయని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మమ్మల్ని మేము బి బిలో పావర్టీ లైన్ లో ఉన్నాం, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నాం. అంగన్వాడీ టీచర్లందరూ కూడా దానికి ఒక పరిమితి పెట్టారు, పదివేల రూపాయల లోపలుంటేనే మీకు వర్తిస్తాయని. మాకు ఈ రోజు పదకొండు వేల ఐదు వందల రూపాయలు వేతనం ఇస్తున్నారు. ఈ రోజు అమ్మ ఒడి లేదు, ఆసరా లేదు, వైఎస్ఆర్ పెన్షన్ లేదు, ఏవి కూడా లేకుండా మేము సంక్షేమ పథకాలు అర్హులుగా అనర్హులుగా మేము ఈరోజు గుర్తిస్తున్నాము. ఈరోజు ఒంటరి మహిళలకు పెన్షన్ లేవు, ఇవన్నీ కూడా ఉన్నాయి. వెంటనే కూడా ప్రభుత్వం స్పందించి ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఈ రోజు అంగన్వాడీ వర్కర్లకు వెంటనే కూడా వేతనాలు పెంచి మా యొక్క డిమాండ్స్ ని పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాము. మూడు రోజులు, ఇది నాలుగో రోజు, మూడు సంఘాల ఆధ్వర్యంలో సిఐటియు, ఏఐటీసీ, ఐఎఫ్టియు మూడు సంఘాల ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది నాలుగో రోజు సమ్మె చేస్తున్నాము. నిన్నంతా కూడా మూడు రోజులు సమ్మెలో భాగంగా మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాలకు విధులకు వెళ్లలేదని మహిళా సంరక్షణ కార్యదర్శులు బెదిరిస్తున్నారు, వివో లీడర్లు బెదిరిస్తున్నారు, సూపర్వైజర్లు బెదిరిస్తున్నారు, సిడిపోలు బెదిరి. ఏమి తప్పు చేశామండి మేము? ఏమన్నా కూని చేశామా? హత్య చేశామా? మేము ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేయడం ఏందండి? మేము కూడా ప్రభుత్వ ఆస్తులే. అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వ ఆస్తే, హెల్పర్ ప్రభుత్వ ఆస్తే, మినీ అంగన్వాడీ టీచర్ ప్రభుత్వ ఆస్తే. ఈ రోజు ఇన్ని సేవలు అందించినటువంటి మేము మూడు రోజులు మేము పోకపోయినంత మాత్రాన మా అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టి ఓపెన్ చేసి వేరే అధికారులకు ఇవ్వడం ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇది చాలా తీవ్రమైన చర్యగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ఇలాంటివి మానుకోకపోతే ఇలాంటి ఉద్యమాలు అంగన్వాడీలకు లెక్కలేదు. ఎన్నో పోరాటాలు చేసినటువంటి పోరాట యోధులు మేమందరూ కూడా. కాబట్టి ఇలాంటి బెదిరింపులకి మేము బెదిరి ప్రసక్తే లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ ను పరిష్కరించిన పక్షంలో నెలైనా రెండు నెలలైనా కూడా ఉద్యమాలు చేసి సమ్మెలను కొనసాగుతామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.